లేదా మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రెండు లారీలు ఢీ, క్యాబిన్ సీట్లో ఇరుక్కుపోయిన డ్రైవర్. ఇప్పుడే పెను ప్రమాదం సంభవించిందనమాట. మనం చూసుకోవచ్చు, జాతీయ రహదారి నలభై ఆరుపై ఉదయం రెండు లారీలు ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో ఒక లారీలో ఉన్న డ్రైవర్ నాయుడు క్యాబిన్ సీట్లో ఇరుక్కుపోయాడు. స్థానికులు డ్రైవర్ను బయటకు తీయాలని ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో అగ్నిమాపక స్టేషన్కి సమాచారం అందజేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న సిబ్బంది డ్రైవర్ను సురక్షితంగా బయటకు తీసి వన్ నాట్ ఎయిట్ వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా విజయనగరంలో మనం చూసుకున్నట్లయితే నలభై ఆరో నెంబర్ జాతీయ రహదారిపై ఇలా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి సమగ్ర సమాచారం, ఆంధ్రప్రదేశ్లో జరిగే సంఘటనలకు సంబంధించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన అప్డేట్స్ అయితే కావచ్చు, మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి అప్డేట్ కూడా.